Vijayawada ghat రోడ్ను ఆలయ అధికారులు తాత్కాలికంగా క్లోజ్ చేశారు. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ముందస్తు జాగ్రత్తగా ఘాట్ రోడ్ను మూసివేశారు. కొండ చర్యలు విరిగిపడితే ప్రమాదం జరగకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఘాట్ రోడ్ను తాత్కాలికంగా మూసివేశారు. మరోవైపు దేవస్థానం బస్సులకు మాత్రమే ఘాట్ రోడ్లో అనుమతిస్తున్నారు. ఇక ఇదే అంశంపైన మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇంద్రకీలాద్రిపై దుర్గగుడి ఘాట్ రోడ్డును అధికారులు మూసివేయడం జరిగింది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, ఘాట్ రోడ్డు పైకి ఎవరిని కూడా అటు అనుమతించడం లేదు. అటు భక్తులతో పాటు వాహన రాకపోకలను కూడా పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే మొన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్న నేపథ్యంలో కూడా కొండరాళ్ళు దొర్లి పడకుండా ముందస్తు చర్యల్లో భాగంగా కూడా దుర్గగుడిని అధికారులు మూసివేయడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే దేవస్థానం సూచించినటువంటి వాహనాల్లో బస్సుల్లో మాత్రమే భక్తులను కొండపైకి అనుమతిస్తూ ఉన్నారు. అయితే హైదరాబాదు ఇతర మార్గాల నుంచి వస్తున్న వారిని నేరుగా అటు మహామండపం మీదుగా వెళ్లాలంటూ కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఒకవైపు ఆదివారం, అందున సెలవు దినం కూడా కావడంతో కూడా పూర్తిగా అమ్మవారికి ఆషాఢ సార మహోత్సవంలో భాగంగా అమ్మవారికి సారే సమర్పించేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఒకవైపు వర్షాలు పడుతున్న నేపథ్యంలో కూడా కొండరాళ్ళు దొర్లిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో మహామండపం మీదుగా కేవలం కాలినడకన మాత్రమే భక్తులను అనుమతిస్తున్నారు. ఒకవైపు మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఏదైతే దేవస్థానం బస్సుల్లో మాత్రమే కొండపైకి అనుమతిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదైనా కూడా జరిగితే కూడా గతంలో గతంలో ఉన్నటువంటి పరిణామాల నేపథ్యంలో కూడా దుర్గగుడి ఘాట్ రోడ్ను మూసివేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలను అటు మహామండపం మీదుగా ఏదైతే రథం సెంటర్, జారకిష్ట యువతలో ఉన్నటువంటి పద్మావతి ఘాట్ ప్రాంతాల్లో నిలిపివేసే విధంగా కూడా అధికారులు పార్కింగ్ సదుపాయం కల్పించడం జరిగింది. ప్రస్తుతం మొత్తం కూడా భక్తులు మనం విజువల్స్ లో కూడా ఏదైతే భక్తులను ఏదైతే ఘాట్ రోడ్డు మీదుగా వస్తున్న వారిని అటు మహామండపం మీదుగా వెళ్లాలంటూ కూడా ఇప్పటికే అటు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే వాహనాలు హైదరాబాద్ నుంచి వస్తున్న క్రమంలో కూడా వాటిని ఎదురు పార్కింగ్ చేసుకోవాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మహామండపం పక్కన ఒకవైపు ఇప్పటికే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ అన్నదానం కావచ్చు, లడ్డు ప్రసాదం పోటుకు సంబంధించి కూడా తయారు చేస్తున్న నిర్మిస్తున్న నేపథ్యంలో కూడా మొత్తం దానికి సంబంధించి ఎవరిని కూడా అటు వాహనాలను కూడా లోపలికి అనుమతించడం లేదు. ప్రతి ఒక్కరిని కూడా ఏదైతే వృద్ధులు, వికలాంగులకు సంబంధించి మాత్రమే లిఫ్ట్ లో అనుమతిస్తున్నారు. మిగిలిన వారిని పూర్తిగా ఏడంతస్తులు ఏదైతే క్యూ లైన్ల మార్గంలో మాత్రమే ఇంద్రకీలాద్రిపైకి రావాలంటూ కూడా సూచించడం జరిగింది. మరొక వైపు ఏదైతే భక్తుల రద్దీ దృష్ట్యా కూడా, ఎందుకంటే అమ్మవారికి శారీ సమర్పించేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తుండడం, మరోవైపు తెలంగాణ నుంచి దుర్గమ్మకు బోనాలు సమర్పిస్తుండడంతో కూడా అమ్మవారి సన్నిధానం వద్ద ఒక రద్దీ వాతావరణం అయితే కనిపిస్తుంది. అయితే దీనిలో భాగంగా కూడా మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా పూర్తిగా విఐపి దర్శనాలను నిలిపివేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇప్పటికే అప్పీల్ చేయడం జరిగింది, ఎవరు కూడా విఐపీలు ఈ సమయంలో రావద్దు, ఎందుకంటే అమ్మవారి నివేదన ఉంటుంది కాబట్టి ఆ సమయంలో వచ్చి సాధారణ భక్తులను ఎవరిని కూడా ఇబ్బందుల పాలు చేయొద్దంటూ కూడా ఇప్పటికే అటు సూచించినటువంటి పరిస్థితి. మరోవైపు ఏదైతే రేపు కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా దుర్గగుడిని క్లోజ్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఒకటే అప్పీల్ చేస్తున్న ఏదైతే మహామండపం మీదుగా కాలినడకన రావాలంటూ కూడా కోరుతున్నారు. మరొక వైపు ఏదైతే వాహనాల్లో వస్తే కనుక ఖచ్చితంగా అది రథం సెంటర్ పద్మావతి ఘాట్లో పార్కింగ్ చేసుకొని కాలినడకన అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళాలంటూ కూడా దుర్గగుడి అధికారులు అయితే కోరుతూ ఉన్నారు. ఈ పర్సన్ సునీల్తో నరసింహారావు, Ten TV, Indrakeeladri.